ఆసేతు హిమాచలం పర్యటించి సనాతన ధర్మస్థాపన చేసిన మహనీయుడు ఆదిశంకరాచార్యులని, సాక్షాత్తు కైలాసుడే శంకరుడేనని ఆధ్యాత్మిక ప్రవచకుడు గుడ్లదొన వెంకట వరప్రసాదరావు అన్నారు. మంగళవారం రాత్రి నెల్లూరు నగరంలోని పురమందిరంలో చేతన సాహిత్య సంగీత సాంస్కృతిక వేదిక ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ఆయన వక్తగా ప్రసంగించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎంవి నారాయణమూర్తి పాల్గొన్నారు. కార్యదర్శి గిరీశం, జయప్రకాష్, ప్రసాద్, సాహితీవేత్తలు, కళాభిమానులు పాల్గొన్నారు.
అలాగే ఈ చేతన సంస్థలో మాతో పాటు కలిసి సర్వాపట్ల సుబ్బారావుని
మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి. వశిష్ఠ వామదేవాదివందిత, వశిష్ఠ వామదేవాదివందితం మారకోటి ప్రకాశం శాంతం మాసం శాంతం మహాకవి.
ఉత్సాహాన్ని, మానసిక ఆనందాన్ని కలగజేస్తున్న గిరీశం గారికి, సుబ్రహ్మణ్యం గారికి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించి మంచిగా ఉండాలని చెప్పి నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఆ తర్వాత ఇవాళ మనకి ఈ టైటిల్ కైలాస శంకర్లే కాలడి శంకర్లు, చాలా డిఫరెంట్ టైటిల్ ఇది. దీంట్లో మనం ఈరోజు మన ఆంజనేయ వరప్రసాద్ గారి నుంచి చాలా విషయాలు వినబోతున్నాము. ఆది శంకరాచార్యులకి how correlated to the Lord Shiva. So ఇది చాలా ఇంట్రెస్టింగ్. మనందరం ఈ ప్రోగ్రాంలో వరప్రసాద్ గారు మనకంత మానసిక ఆనందాన్ని, ఆహ్లాదాన్ని కలగజేస్తారని కోరుకుంటున్నాను. నాకు తెలిసిన ఒక రెండు ముక్కలు శంకరాచార్యుల గురించి కూడా నేను చెబుదాం అనుకుంటున్నాను.
శంకరాచార్యులది ఆయన జననము 780 to 820 మధ్యలో ఉంటుందని చారిత్రక ఆధారాల ప్రకారం నుంచి మనకి తెలిసిన ఆ పీరియడ్లో శంకరాచార్యులు జన్మించారని చెప్పి చెబుతారు. సో శంకరాచార్యులు ఇప్పుడున్న త్రిశూర్లో మనకి అప్పుడు కాలడి త్రిశూర్కి దగ్గరలో ఉండే త్రిశూర్ వృషభాచలేశ్వరుడు ఆ శివాలయానికి దగ్గరగా వీళ్ళ హౌస్ లొకేట్ అయి ఉండేది. ఆ తర్వాత అక్కడ ఆ వృషభాచలేశ్వరుడి వల్ల ఆశీర్వచనం వల్ల శంకరాచార్యుడు జన్మించాడు ఆర్యాంబ శివగురువులకి అని మనకి చారిత్రక ఆధారాలు. ఇప్పుడు కూడా మనం కాలడిగా వెళ్తే అక్కడ ఆయన హౌస్, అక్కడ ఉన్న మఠం అవన్నీ చూడొచ్చు. ఆ తర్వాత శంకరాచార్యుడిది ఇంపార్టెన్స్ యాక్చువల్గా 788 800 టైంలో ఈ బౌద్ధ మతము భారతదేశంలో ఒక చాలా పీక్ స్టేజ్లో ఉండే బౌద్ధ మతం శంకరాచార్యుడు కానీ రాకపోయింటే మన భారతదేశం మొత్తం బౌద్ధ మతంలోకి వెళ్ళిపోయేది. సో శంకరాచార్యుడు వచ్చి తన అద్వైత సిద్ధాంతాన్ని ప్రతిపాదించి ఆ టైంలో ఈ శైవులు వైష్ణవులు అని చెప్పి వీళ్ళు గొడవలు జరుగుతూ హిందూ మతంలోనే ఐక్యత లేకపోతే ఆ సమయంలో శంకరాచార్యుడు వచ్చి అద్వైతం అనే ఒక కొత్త కాన్సెప్ట్ ఇచ్చేసి ఆ తర్వాత ఈ ఆమ్నాయ మఠాలు ఇవన్నీ సౌత్లో వచ్చి శృంగేరి ఒకటి, ద్వారక ఒకటి, బదరి, పూరి, ఈ 4 పీఠాలు పెట్టి ఒక భారతదేశంలో బౌద్ధ మతాన్ని కంట్రోల్ చేసి ఒక హిందూ మతాన్ని డెవలప్ చేయడానికి శంకరాచార్యుడు చేస్తుంది చాలా కృషి ఉంది అందులో. సో ఇది ఒక ఇంపార్టెంట్ థింగ్. లేకపోతే శంకరాచార్యుడే లేకపోతే మన భారతదేశం మొత్తం ఇప్పుడు చైనా, జపాన్ ఇవన్నీ ఎట్లా బౌద్ధ మతంలోకి వెళ్ళిపోయినాయో అదే విధంగా బౌద్ధ మతంలోకి వెళ్ళిపోయి ఉండేది చాలా. ఎందుకంటే శంకరాచార్యుడు వచ్చి ఇదంతా చేయడం తర్వాత శంకరాచార్యుడు గురించి చాలా ఉన్నాయి. ఆయన ఆయుర్దాయం వచ్చి ఆయుర్దాయం 32 ఇయర్సే ఉంటే ఆ 32 ఇయర్స్లోనే ఆయన చాలా చేశారు. వరప్రసాద్ గారి దగ్గర నుంచి నేను ఇందులో పెద్దగా దీంట్లోకి వెళ్ళదలుచుకోవట్లేదు. వరప్రసాద్ గారి దగ్గర నుంచి మనకి కొంత కాన్సెప్ట్ అని చెబుతారు. సో గిరీశం గారికి, మిగతా చేతన సంస్థ వారికి lot of thanks for calling me here. So మనందరం ఇప్పుడు వరప్రసాద్ గారు చెప్పేది విని ఆనందిద్దామని ఆశిస్తున్నాను. Thank you very much.
వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక ముందు ఉన్న సాహిత్య ప్రియులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, శేషగిరీశం గారి ఆధ్వర్యంలో ప్రతి నెల చేతన సంగీత సాహిత్య సాంస్కృతిక వేదిక ప్రతి నెల ఏదో ఒక కార్యక్రమం జరుగుతుంది. మంచి ఒక సాహిత్యవేత్తను పిలిచి మంచి సందేశాన్ని ఇస్తున్నారు. ఈరోజు అంశం కైలాస శంకరుడే కాలడి శంకరులు అనే అంశం మీద శ్రీ గుడ్లదొన వెంకట సాయి ఆంజనేయ వరప్రసాదరావు గారు ఉపన్యసించెదరు. మనందరం కూడా చక్కగా విని ఆ విషయాలు తెలుసుకుందాం. ఈరోజు ముఖ్య అతిథిగా ఎంవి నారాయణమూర్తి గారు, వైస్ ప్రెసిడెంట్ ఇమామి ఆగ్రోటెక్ కృష్ణాపట్నం, ఆయన కూడా ప్రతి సభకి వస్తున్నారు, సాహిత్య ప్రియులు. ఆయన కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఇలాంటి
టెక్నాలజీ వచ్చిన తర్వాత పోతాంలే ఏం పోయిందని మనకి ముఖ్యమైన పండుగలు కూడా మనం ఒక చిన్న విషయం అనుకుంటే, చిన్నప్పుడు మనకి మన ఇంట్లో మన పెద్దవాళ్ళు 4 గంటలకే లేపి తలకు పోసుకొని తలంటి పోసి మనకు అన్నీ చేసి పొద్దున్నే అన్నీ చేసేవాడు. ఇప్పుడు పిల్లకాయలు 10 అయితే కానీ ఎవరు నిద్రలేవడం లేదు. రాత్రి తెల్లవారులు నిద్ర మేల్కొని ఉండి పనిచేసే వాళ్ళకి తెల్లవారు ఏం చేస్తారు మనకి?
చూడండి.
మరొక ముఖ్యమైన
ఓకే సార్.